ఓం ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం తత్సత్. ఓం. ఈనాటి కార్యక్రమంలో సో ధర్మరాజు విదురుడైన ఈనాటి కార్యక్రమంలో ధర్మరాజు అక్కడికి వేంచేసిన విదురునికి స్నానము, భోజనము మొదలైన సకల సత్కారాలు చేయించి భోజనానంతరము సుఖాసీనుడై ఉన్న ఆయన్ను సమీపించి ఇలా అడిగాడు. ఏ వర్తనంబున వింత కాలము మీరు సంచరించితిరయ్య జగతిలోన, ఏ తీర్థములు గంటి ఎక్కడా ఉంటిరి భావింప మీ వంటి భాగవతులు. తీర్థ సంగంబులా ధిక్కరింతురు గద మీ యందు విష్ణుండు మెరయు కథన. మీరు తీర్థంబులు మీ కంటే మిక్కిలి తీర్థంబులున్నవే తెలిసి చూడా. వేరు తీర్థంబులవనిపై వెదకనేలా మిమ్ము పొడగని భాసించు మేలె చాలు. వార్తలేమన్రు లోకులు వసుధలోన మీకు సర్వంబు ఎరిగడి మేధ గలదు. సో ధర్మరాజు విదురుని అడుగుతున్నాడండి, అయ్యా ఇంతకాలం మీరు ఏ ఏ ప్రాంతాలు సందర్శించారు, ఎలా సంచరించారు, ఏ పుణ్యతీర్థాలు సేవించారు, ఏ ఏ ప్రదేశాల్లో నివసించారు? మీ వంటి పరమ భాగవతోత్తములు తీర్థాలను లెక్క చేయరు కదా. మీలో భగవంతుడు సన్నిధి చేసి ఉన్నాడు కనుక మీరే పుణ్యతీర్థాలు. ఆలోచించి చూస్తే మీకంటే మించిన పుణ్యతీర్థాలు పుడిమిలో ఎక్కడున్నాయి? మీ వంటి మహాత్ములను దర్శించి సంభాషించే అదృష్టం అబ్బితే చాలదా? వేరే తీర్థాల కోసం వెతకవలసిన పనే ఉన్నది. మీరు సర్వజ్ఞులు, వివేకవంతులు, ఉన్న చోటనే ఉండి లోకములో ఉన్న విశేషాలన్నీ తెలుసుకోగలరని ఈ విషయాలను ధర్మరాజు విదురుని అడిగాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి? సత్పురుషులను మనం కూడా అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలి. సత్పురుషులను ఎప్పుడు నిరంతరం గాయత్రి చేస్తూ ఉంటే వారి పాదాలలో ఒక దివ్య శక్తి ఉంటుందండి. గాయత్రి చేసే వాళ్ళకు ఎందుకు మనం ఒక స్వామీజీని పాదాలను ముట్టుకుంటాం, నమస్కారం చేస్తాం? తపస్సు ఒక భగవన్నామముతో గురువు దగ్గర ఒక భగవన్నామాన్ని తీసుకొని శిష్యుడు తపస్సు చేస్తూ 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 ఉంటే గాయత్రి శక్తి కాళ్ళల్లోకి వస్తుందంట. అందుకే పాదాలను నమస్కారం నమస్కరిస్తారు. కాబట్టి విదురుడు మహా గొప్పవాడండి. ఆయన ఎక్కడెక్కడ ఏ తీర్థాలు సేవించారు, మీరు ఎక్కడున్నారు, మీలో భగవంతుడు ఉన్నాడు కదా, మీరు ఎక్కడ వెళ్ళారు, ఏమిటి ఈ విశేషాలని మాకు చెప్పు స్వామి అని అడిగాడు. కాబట్టి మంచి పని చేసే వాళ్ళని ఎవరైనా వాకప్ చేసి అడుగుతారండి. చెడ్డ పని చేసే వాళ్ళు ఎవరు అడుగుతారండి? విదుర నీతి అని అద్భుతమైన టాపిక్ ఉంది భారతంలో, విదుర నీతి.
కాబట్టి విదురుణ్ణి ఆ యొక్క ధర్మరాజు ఈ విధంగా అడిగాడు. అంటే ఒక వ్యక్తి యొక్క గుణము, లక్షణము ఎట్లా ఆధారపడి ఉంటుంది? ఆయన ప్రవర్తన పైన ఆధారపడి ఉంటుంది. అంటే ధర్మంగా ఉన్నాడా లేడా, నిరంతరము భగవంతుని స్మరణ చేస్తూ ఉన్నాడా లేడా. కాబట్టి మన లక్షణాలన్నీ కూడా మన నోరు నోరు బట్టి ఉంటుంది. అందుకే నోరు కంట్రోల్ పెట్టుకో ఉండాలి. కాబట్టి విదురుడు ఎప్పుడు ఆ యొక్క చైతన్య స్వరూపుడైనటువంటి కృష్ణ భగవానుణ్ణి, ఆ దివ్య స్వరూపుణ్ణి హృదయంలో నిరంతరము చింతన చేస్తూ ఉంటాడు. ఎవరైతే హృదయములో నిరంతరము ఒక సద్వస్తువు, ఒక అమ్మవారు రూపం కానీ, శ్రీచక్ర రూపం కానీ, శివలింగ రూపం కానీ, కృష్ణుడు కానీ, రాముని కానీ, ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, వెంకటేశ్వరుని కానీ, దక్షిణామూర్తిని కానీ, ఎవరిని మనము నిరంతరము స్మరణ చేస్తామో అప్పుడు మనలో ఒక దివ్య శక్తి ఉంటుంది. కాబట్టి అటువంటి దివ్యశక్తి కలిగిన మహానుభావుడే విదురుడు. చూడండి, తండ్రి సచ్చిన మీద మా పెద్ద తండ్రి బిడ్డలు దొల్లి పెక్కండ్రు సర్వ విషాగ్ని బాధల కాసి పెట్టగా మమ్ము నిల్లాండ్ర అంతము పొందకుండగా లాలనంబున మీరు మా తండ్రి భంగి సముద్ధరింతురు తద్విదంబు తలంతురే సముద్ధరింతురు తద్విదంబు తలంతురే. మా తండ్రి గారు చనిపోయిన అనంతరం మా పెద్ద తండ్రి కుమారులు మమ్మల్ని ఎన్నో బాధలు పెట్టారు. సర్పాల చేత కరిపించారు, విషాన్నం తినిపించారు, కొంపకు నిప్పు అంటించారు. మా తండ్రి వంటి మీరు మమ్మల్ని, మా తల్లిని మృత్యు వాత పడకుండా అత్యంత అనురాగంతో లాలించి పాలించారు, కష్టాల నుండి ఉద్ధరించారు. ఆ విషయాలన్నీ ఎన్నడైనా తలుసుకున్నారా? అంటే పాండవులను సో కౌరవులు ఎంత ఇబ్బంది పెట్టారంటే లక్క లక్క ఇంటికి నిప్పు పెట్టారు. సో భీముడు వీళ్ళంతా చనిపోవాలని విషాన్నం విషప్రయోగం చేయించాడు. చూడండి ఎంత దుర్బుద్ధి. మనిషి ధర్మము తప్పితే వాడు చెయ్యని పనులు ఉండవు. ధర్మం ధర్మం ముందు ఆ వచ్చి పడిందంటే అధర్మం అంటే వాడు ఏ పనైనా చేస్తాడు, వెనుకాడడు వాడు. అందుకే భగవద్గీతలో అద్భుతమైన శ్లోకం ఏమిటండి? శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. అంటే పరధర్మం ఎప్పుడు మనిషికి భయాన్ని చేకూరుస్తుంది. అంటే దీని అర్థం ఏమిటి? ధర్మం ఉంటే మనకు ధైర్యం ఉంటుంది, ధర్మము తప్పితే మన హృదయంలో భయం వచ్చేస్తుంది. కాబట్టి అటువంటి మహనీయుడు, ఈ యొక్క మహనీయులంతా పాండవులు. అటువంటి పాండవులను కౌరవులు ఎంతో ఇబ్బంది పెట్టారండి. ఎన్ని ఇబ్బందులు గురి చేశారు. నూరు ఎకరాలు భూమి అనుకోండి, పాండవులకు యాభై ఎకరాలు, కౌరవులు కౌరవులకు యాభై ఎకరాలు రావాలి, సమానంగా పంచాలి భూమిని. అట్లా సమానంగా పంచకుండా పోనీ నువ్వు పంచకపోతే పంచకపోతేవి, ఐదు మందికి ఐదు ఊర్లు ఇవ్వయంటే సూది మోపున స్థలమేనంటాడు దుర్యోధనుడు. అప్పుడు కృష్ణ భగవానుడు రాజసూయం చేసి, ఎందుకయ్యా మీరు అన్నదమ్ములు గొడవ పడతారు, ఇది కరెక్ట్ కాదు, మీరు ధర్మంగా ఉండండి అని చెప్తే కృష్ణ భగవానుని మాట కూడా లెక్క చేయలే. కాబట్టి భగవంతుని ఎవరైతే నిరంతరం హృదయంలో స్మరణ చేయరో, దేవుడు లేడు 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 అంటారు. ఎందుకు లేడు దేవుడు? అందరి హృదయంలో ఆత్మరూపంలో దేవుడు ఉన్నాడు. మనలో దేవుడు ఉన్నాడు కాబట్టి కన్ను కనిపిస్తుంది. మనలో దేవుడు ఉన్నాడు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. మనలో దేవుడు ఉన్నాడు కాబట్టి మీరు వింటున్నారు. చూడండి, మనం విన్నా తిన్నా కన్నా నువ్వు ఏ పని చేయాలన్నా నీలో చైతన్యం ఉంటేనే శివం, ఆ చైతన్యం వెళ్ళిపోతే శవం. కాబట్టి మనలో వసించి నివసించేవాడు వాసుదేవుడు. అటువంటి భగవంతుని నమ్ముకున్నారు పాండవులు. అందుకే వాళ్ళు ధర్మాన్ని ఆశ్రయించారు. కాబట్టి కౌరవులు భగవంతుని నమ్ముకోలే, అధర్మాన్ని ఆశ్రయించారు. ఈ విధముగా పాండవులను కౌరవులు ఎంతో ఇబ్బంది పెట్టారు. సర్పాల చేత కరిపించారు, విషాన్నం తినిపించారు, లక్క ఇంటికి నిప్పంటించారు. కాబట్టి మా తండ్రి వంటి మీరు మమ్మల్ని, మా తల్లిని ఆ మృత్యువాత పడకుండా ఎంతో కాపాడారు. ఎప్పుడైనా ఈ విషయాలు మీరు అనుకుంటున్నారా? ఎప్పుడైనా తలుచుకుంటున్నారా అని విదురుణ్ణి ఆ యొక్క ధర్మరాజు అడగడం జరిగింది. పక్షులు తమ రెక్కలలో పక్షములు రాని పిల్ల పదవుల మమతన్ రక్షించిన క్రియమీరలు పక్షీకరణంబు సేయ బ్రతికితిమి గదే. పక్షులు తమ రెక్కలలో పక్షంబులు రాని పిల్ల పదవుల మమతన్ రక్షించిన క్రియమీరలు పక్షీకరణంబు సేయ బ్రతికితిమి గదే. రెక్కలు రాని తమ పసికందుల్ని రెక్కల్లో దాచుకొని ఎంతో మమకారంతో రక్షించే పక్షుల విధంగా మీరెంతో దాక్షిణ్యంతో మా పక్షం వహించి మమ్మల్ని రక్షించారు. చూడండి, ఒక వ్యక్తి మంచి పని చేస్తే అలాగే గుర్తు పెట్టుకొని ఉంటారండి. విదురుడు ధర్మస్వరూపం, విదుర నీతి. ఆ ఘట్టాలు చదువుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ఎందుకు ఈ ఘట్టాలను ఇచ్చాయి? మనం సంసారంలో కూడా ధర్మాన్ని తప్పకూడదు. సంసారంలో ఎన్ని ఎవరి కోసం భాగవతం, భగవద్గీత, పురాణాలు ఉదయం నుండి సాయంత్రం వరకు సంసారం నుండి ధర్మాన్ని తప్పకుండా నోరు కంట్రోల్ పెట్టుకొని ఇతరులను విమర్శించ ఇతరులను విమర్శ చేయకుండా, ఇతరుల ఇతర మతాల మత గ్రంథాలను, ఇతర కులాల వారిని, సమాజంలో ఏ కులాలైనా ఏ మతాలైనా వాళ్ళ దేవి దేవతలను కానీ ఎవరినే కానీ విమర్శ చేయకుండా మనల్ని మనము ఆత్మ విమర్శ చేసుకోవాలి. మన హృదయంలో రోజుకు ఎంతసేపు మన పనులు చేసుకుంటూ ఈశ్వరుని మర్చిపోకుండా ఉన్నాము అనే భావన ఎవడైతే పెట్టుకుంటాడో వాడు ధర్మంగా ఉంటాడు. పురాల పురాణాలన్నీ ఏం తెలియజేస్తాయి? నువ్వు ధర్మంగా ఉండు, నువ్వు ధర్మం ధర్మం తెలుసుకో ముందు. నీవు నీవు ధర్మం పాటిస్తే నీ ఇంట్లో సంసారం అంతా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు ధర్మం పాటిస్తే, నువ్వు ధర్మంగా ఉంటే నీ పిల్లలు నిన్ను అనుకరిస్తారు, నీలో భక్తి వస్తుంది, నీ సంసారం అంతా దేదీప్యమానంగా వెలుగుతుంది. కాబట్టి ఈనాడు పురాణ పఠనం ఎప్పుడైతే భగవద్గీత భాగవతం మన పురాణాలు తెలియక పిల్లలు సర్వనాశనం అయిపోతున్నారు. ఎంతసేపు యూట్యూబ్, వాట్సప్, సెల్లు, ప్రేమ పెన్నిళ్ళు, కులాంతర వివాహాలు, ఇట్లా ఎన్నో జరుగుతున్నాయంటే దానికి కారణం ఏమిటి? ధర్మం తప్పుతున్నారు. కాబట్టి ధర్మం గురించి మన పిల్లలకు తెలియజేయాలి. కాబట్టి ఇక్కడ ధర్మదూత, ధర్మరాజు ధర్మదూత అయినటువంటి విదురుణ్ణి ఈ విధంగా నువ్వు ఎంతో మమ్మల్ని రక్షించావయ్యా. పక్షులు ఏ విధంగా తమ పిల్లలు రెక్కలలో పెట్టుకునే విధంగా మమ్మల్ని రక్షించారు మీరు, ఎంత దాక్షిణ్యం మా పైన మీకు అని విదురుణ్ణి పొగుడుతున్నాడు ఆ యొక్క ఆ యొక్క ధర్మరాజు. మన్నారా ద్వారకలో ఉన్నారా యదువులంబు జోదరు కరుణన్, కన్నారా లోకులచే విన్నారా మీరు వారి విధమెట్టిదియో. ఏం పోతన పద్యమయ్యది. మన్నారా ద్వారకలో ఉన్నారా యదువులంబు జోదరు కరుణన్, కన్నారా లోకులచే విన్నారా మీరు వారి విధమెట్టిదియో. ఏమయ్యా మహానుభావ, మీరు ఎప్పుడైనా తీర్థయాత్రలు చేస్తూ ద్వారకకు వెళ్ళారా? వాసుదేవుని కన్నారా? యాదవులంతా ఆ స్వామి అనుగ్రహం వల్ల సుఖంగా ఉన్నారా? పోని ఎవరి వలనైనా వారి వృత్తాంతం విన్నారా అని అడుగుతున్నాడు. అంటే విదురుణ్ణి ధర్మరాజు ఏమడుగుతున్నాడు? ద్వారకకి ఏమైనా వెళ్ళాడా? ఎందుకు ఆ విషయం వచ్చింది? స్మరణ ఎప్పుడు భగవంతుని గురించి ఉండాలి. కాబట్టి అనవసరమైన పొల్లు మాటలు మాట్లాడుతూ ఉంటే మధ్యలో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారనుకోండి ఏదో ఒక విషయాన్ని, ఇద్దరి వ్యక్తుల మాటల మధ్యలో ఖచ్చితంగా అబద్ధాలు కూడా వస్తాయి. ఎదుటి వ్యక్తిని నువ్వు ఆనంది ఆనందింప చేయడం కోసం మనకు తెలియకుండా మన నోరు అబద్ధాలు చెప్తుంది. కాబట్టి ఇద్దరు కలుస్తానే ఏమన్నాడు? మన దేవదేవుడు ఎట్టున్నాడు, ఎప్పుడన్నా ద్వారకకు వెళ్ళారా, మన స్వామి ఎట్లున్నాడు, మన నాయకుడు ఎట్టున్నాడు, మన ఆత్మదేవుడు ఎట్టున్నాడు. కాబట్టి భగవత్ స్మరణ ఎప్పుడైనా భగవంతుని గురించి మాట్లాడితే ఇద్దరి వ్యక్తుల మధ్య గొడవలు రావండి. సంసారము గురించి ఆ ఎవరన్నా కనిపిస్తేనే మీ పిల్లలు ఎక్కడున్నారు, ఆ మీరు ఎక్కడున్నారు, ఏం సంపాదిస్తున్నారు, ఈ విషయాలు అడగకూడదు. భగవంతుని గురించి మనం మాట్లాడాలి. ఇప్పుడు మనం ఇతరుల విషయాలు మాట్లాడుతుంటే అక్కడ లేనిపోని ప్రతి సంసారంలో ఏదో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు చెప్పుకున్నారు అనుకోండి, ఆ మా ఇంట్లో ఇదే సమస్యలు ఉన్నాయండి, ఏం చేయాలా, పెద్దలు పిల్ల పెద్దలను పిల్లలు చూడలేదు సరిత అని ఇటు ఏ ఏ గొడవలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు కూడా మన పనులు చేసుకుంటూ ఎదుటి వ్యక్తిని మనం నొప్పించకుండా మనం మాట్లాడగలిగి మాట్లాడగలగాలి. ఒక వ్యక్తి మనల్ని ఏమన్నా ఇబ్బంది పడితే మనం ఎంత బాధపడతామో అది ఇతరులకు చేయకుండా ఉండడమే సంస్కారం.
భాగవతం కానీ భగవద్గీత కానీ ఏం తెలియజేస్తాయి? నిత్య జీవితంలో నీ పనులు నువ్వు చేసుకుంటూ భగవంతుని మర్చిపోవాకు, ధర్మంగా ఉండు, నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు, అబద్ధాలు ఆడాకు, మోసం చేయకు, ఇతరుల మీద నిందలు వేయాకు. పరనింద మృత్యుతో సమానం. నీ జీవితంలో ఏదైనా కష్టాలు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా భగవత్ స్మరణ చేసుకో, సుఖము దుఃఖాన్ని సమానంగా తీసుకో అని ఈ విధమైనటువంటి విషయాలను మనకు భగవద్గీత భాగవతం తెలియజేస్తుంది. కాబట్టి ఈ భాగవతం కానీ భగవద్గీత కానీ స్మరణ చేసుకుంటూ ఉంటే, పఠనం చేస్తూ ఉంటే, వింటూ ఉంటే, చదువుతూ ఉంటే ఎంత ఆనందం ఉంటుంది. కాబట్టి ఇతరులు కనపడి ఇతరులతో మాట్లాడేటప్పుడు మధ్యలో భగవంతుని గురించి మనం కూడా మాట్లాడితే మన మనస్సు ఆనందంగా ఉంటుంది. నువ్వు అనవసర విషయాలు మాట్లాడి ఒక ఎదుటి వ్యక్తి నిన్ను ఏమన్నా అంటే నీ మనసు బాధపడుతుంది. అప్పుడు ముందే ఈ విషయాలు మాట్లాడకుండా ఉంటే. కాబట్టి మనం నోరు కంట్రోల్ పెట్టుకోవాలి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ విషయాలు ఎప్పుడు చెప్తుంటాను ప్రవచనంలో. ఉదయం నుండి సాయంత్రం వరకు నోరు కంట్రోల్ పెట్టుకొని, నోరు మన పరిధిలో, ఇంద్రియాల అదుపులో పెట్టుకొని, మనస్సు బుద్ధి మన పరిధిలో ఉంటే మన మనసు పక్కకు పోకుండా ఉంటది. కాబట్టి ఒక బండ మీద నీళ్లు పోస్తే ఒక మగ్గు అన్ని ఒకే సైడ్కి పోతాయా? అన్ని దిక్కులా నీళ్లు పోతుంటాయి. మన మనసు కూడా పరిపరి విధాల పోతూ ఉంటుంది. ఆ మనసును భగవంతుడనే భగవన్ నామంతో మనం పట్టుకొని మన హృదయంలో భూమధ్యాన కానీ బొట్టు పెడతాం కదా, కళ్ళు కనుబొమ్మల మధ్య అక్కడ కానీ ఒక రూపాన్ని, ఒక శివలింగ రూపాన్ని, శ్రీచక్ర రూపాన్ని, ఆ ఎప్పుడో రమణ భగవానుడు ఆ దక్షిణామూర్తి స్వరూపాన్ని, రామకృష్ణ పరమహంస అమ్మవారి రూపాన్ని, సదాశివ బ్రహ్మేంద్రుడు ఆ పరబ్రహ్మ రూపాన్ని, వీరబ్రహ్మేంద్ర స్వామి అమ్మవారి రూపాన్ని, కృష్ణ భగవానుడు ఏ విధంగా కృష్ణ భగవానుడు ఏ విధంగా అరవిందులు ధ్యానించి పాండిచ్చేరిలో సిద్ధి పొందినారో ఆ రూపాన్ని, వేమన ఏ విధంగా శివుణ్ణి ఎప్పుడు నిరంతరం ధ్యానం చేస్తూ ఓంకారాన్ని స్మరణ చేస్తుంటాట వేమన. కాబట్టి ఇటువంటి మహనీయుల గురించి మనం స్మరణ చేసుకున్నట్లయితే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రశాంతమైన మాటలు ధర్మరాజు విదురుని అడుగుతున్నాడు. ఏమని? మన స్వామి ఎట్లున్నాడు, ఏమైనా వాసుదేవుని విన్నారా, చూశారా, యాదవులు ఎట్టెట్టున్నారు, వాళ్ళ గురించి నీకేమన్నా తెలుసా అని ధర్మరాజు ఎవరిని అడిగాడు? విదురుని అడిగాడు. అప్పుడు చెప్తున్నాడు ఆయన, అనవిని ధర్మరాజునకు నా విదురుండు సమస్త లోకవర్తనము క్రమంబు తోడ విషదంబుగ చెప్పి యదుక్షయంబు చెప్పిన అతడుగ్ర శోకమున బెగ్గిలు చుండెడి నంచు ఏమియున్ వినుమని చెప్పడయ్యే వినుమని చెప్పడయ్యే యదువీరుల నాశము భార్గవోత్తమా, వినుమని చెప్పడయ్య యదువీరుల నాశము భార్గవోత్తమా.
ఈ విధముగా ప్రశ్నించిన ధర్మరాజుతో విదురుడు తన తీర్థయాత్ర విశేషాలను వివరించి చెప్పాడు. ఇవన్నీ చెప్తూ, అయ్యా యాదవుల నాశనం మాత్రం చెప్పలే. ఆయనకు అన్నీ తెలుసు, ద్వారకలో ఏమి జరిగేది విదురునికి మొత్తం తెలుసు. కానీ ధర్మరాజు ఏం చెప్తున్నాడు? యాత్రా విశేషాలని తెలియజేస్తున్నాడు తప్ప అక్కడ యాదవులు ఏమైనారు, ఉన్నారా లేరా, యాదవులు నాశనం చెప్పలేదు. అలా చెప్తే ధర్మరాజు దుఃఖావేశంతో కృంగి కృషించిపోతాడనే భయంతో ఆ విషయాన్ని చెప్పకుండా దాటవేశాడు. చూడండి, ఎందుకంటే కృష్ణ భగవానుని అనుగ్రహంతో ధర్మరాజు ఉన్నాడు. పాండవులు బతుకుతున్నారంటే ధర్మ కృష్ణ భగవానుని అనుగ్రహం. మనం కూడా మన జీవితాన్ని మనం మనం జీవిస్తున్నామంటే మనలో ఒక దివ్య చైతన్యం, మన చుట్టూ ఒక చైతన్యం. కాబట్టి భగవత్ సంకల్పముతోనే ఒక చెట్టు చిగురించాలన్నా, ఒక పుష్పం పుయ్యాలన్నా, ఒక చెట్టు బాగా ఏపుగా పంట రావాలన్నా, చెట్లు పెరగాలన్నా, పక్షులు జంతువులు వృద్ధి కావాలన్నా, వర్షాలు పడాలన్నా, సూర్యకాంతి మన మీద పడాలన్నా, కాబట్టి నిరంతరము భగవత్ చైతన్యంతోనే భూమి తిరుగుతున్నట్టే భగవత్ చైతన్యం. సూర్యకాంతి సూర్యకిరణాలు భూమి మీద పడుతున్నాయంటే భగవంతుడు. చంద్రుడు మంచి వెన్నెల ఇస్తూ వృక్షాలకు ఔషధ గుణాలు ఇస్తున్నాడంటే ఈశ్వర సంకల్పం. కాబట్టి నిర్ దైవ సంకల్పం లేకుండా ఉంటే జగత్తే లేదండి. ఆకాశాన్ని నువ్వు పట్టుకోగలవా? భూమిని తిప్పకుండా ఆపగలవా? సూర్యకాంతిని ఆపగలవా? వర్షం పడుతుంటే ఆపగలవా? నీ చేత ఏమవుతుంది? సముద్రాన్ని ఏర్పాటు చేయగలవా? నదీ నదాలు పారుతూ ఉంటాయి, నువ్వు ఆపగలవా? నీ చేతిలో ఏమీ లేదు. దైవ సంకల్పాన్ని బట్టి జరుగుతుంది. కాబట్టి విదురుడు ఈ యొక్క ధర్మరాజుతో ఏం చెప్తున్నాడు? అయ్యా, యాదవుల యాదవుల గురించి ఏం చెప్పకుండా యాడ ఎన్ని చెప్తే ధర్మరాజు బాధపడతాడు అని దుఃఖావేశంతో కృంగి కృషించి నశించిపోతాడని ఈ విషయాలు ఏమి చెప్పకుండా ద్వారకలో ఉండే కృష్ణ భగవానుడి గురించి యాదవుల గురించి ఏం చెప్పకుండా తీర్థయాత్ర విశేషాలు మాత్రమే చెప్పాడు. అంటే భగవంతుడి గురించి చెప్తే ఆనందము, భగవంతుడు కాకుండా వేరే విషయాలు చెప్తే దుఃఖము బాధ వస్తుందని ఈ విధముగా విదురుడు ఈ విధముగా విదురుడు ధర్మరాజుతో చెప్పినట్టు మనము అర్థం చేసుకోవాలి. ప్రతిదీ మన సంసారముతో లింకు పెట్టుకొని ప్రతిదీ ఆలోచించాలి. ప్రతి ఘట్టము కూడా మన సంసారం గురించి. భారతం కానీ, భాగవతం కానీ, వేదము కానీ, పురాణాలు కానీ, అష్టాదశ పురాణాలు కానీ, భాగవతం కానీ, యోగవాసిష్టం కానీ, భగవద్గీత కానీ ఏదన్నా తీసుకోండి, మన సంసారము మనము గురించే తెలియజేస్తుంది తప్ప వేరే విషయాలు మన ప్రవర్తన ఎట్లా ఉండాలి, నువ్వు ధర్మంగా ఎట్లుండాలి, ఉదయం నుండి సాయంత్రం నోరు కంట్రోల్ పెట్టుకుని ఎట్లా ఉండాలి, ఈ విషయాలే చెప్తాయి తప్ప వేరే విషయాలుగా చెప్పవు. మేలు చెప్పెనేని మేలండ్రు లోకులు చెట్ట ఎండ్రు కీడు చెప్పెనేని అంత మీద శూద్రుండైన కతంబున శిష్టమరణమతడు చెప్పడయ్యే.
లోకులు మంచి విషయం చెబితే మేలు మేలని వింటారు, చెడ్డ విషయం చెబితే చీదరించుకుంటారు. అందువల్ల సదయ హృదయుడైన విదురుడు సదయ హృదయుడైన విదురుడు యదువీరుల మరణ వార్తను ధర్మరాజు చెప్పలేకపోయాడు. ఇప్పుడే మనం అనుకున్నాం కదండి. కాబట్టి మంచి విషయాలు చెప్తే ఎవరైనా ఆహ్వానిస్తారు, గౌరవిస్తారు. చెడ్డ విషయాలు చెప్తే మనల్ని చీదరించుకుంటారు అని చూడు విదురుడే చెప్తున్నాడు చూడు. కాబట్టి మన ప్రవర్తన ఎట్లుండాలి? మంచి విషయాలు చెప్పాలి. మంచి విషయాలు చెప్పినప్పుడే వాళ్ళ మనసు ఆనందంగా ఉంటుంది. కానీ అక్కడ జరిగినవే జరిగింది, యదువీరుల నాశనం జరిగింది, ఆ విషయం చెప్పలే. చెప్పకుండా కావాలనే దాచాడు ఆయన. ఇది తీర్థయాత్ర విశేషాలు చెప్పినాడు తప్ప కృష్ణ భగవాను గురించి చెప్పలేదు. అక్కడ యదువీరుల మరణం గురించి ఏం చెప్పకుండా అలాగే ఆగిపోయినాడు. నా వలన నా వలన ధర్మరాజు ఏడ బాధపడతాడు చూడండి. ఇతరుల మనసు నొప్పించకుండా ఉండడం అంటే మనకు ఓర్పు ఉండాలండి, ఓపిక ఉండాలి, నిగ్రహశక్తి ఉండాలి. కాబట్టి నోరు ఇంద్రియాన్ని మనం జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి. నోరు, కళ్ళు ఈ రెండే మనిషికి ప్రమాదకరమైన ఇంద్రియాలు. అది ఎట్లనిన మాండవ్య మహాముని శాపమునంతుల్లియముండు శూద్రయోనియందు విదురుండై జన్మించియున్న నూరు వత్సరంబులర్యముండు యథాక్రమంబునం పాపకర్ముల దండించే నిట యుధిష్ఠిరుండు రాజ్యంబు కైకొని లోకపాల సంకాశులైన తమ్ములు తానును కుల దీపకుండైన మనుమని ముద్దు చేయుచు పెద్ద కాలంబు మహావైభవంబున సుఖి అయి ఉండెనంత. దీని అర్థం ఏమిటి? ఈ వచనం కూడా అర్థం ఏమిటి? ఈ వచనంలో అర్థం పోతన ఏం చెప్పాడు? అయ్యా విదురుడు ధర్మస్వరూపుడు. పూర్వకాలంలో మా మాండవ్యుడనే మహర్షి శాపం వల్ల యమధర్మరాజు శూద్రకులములో జన్మ విదురుడై జన్మించాడు. ఆ నూరు సంవత్సరాలు సూర్యుడే యథావిధిగా యమధర్మరాజు స్థానంలో ఉండి పాపాత్ముల పాపాలకు తగిన శిక్షలు విధిస్తూ ఉన్నాడు. ఈ విదురుడు ఎవరు? ఎవరు విదురుడు? అందుకే అవతారం గురించి మనం సనాతన ధర్మములో మనం అవతారాల గురించి వింటాం. భగవంతుడు ఎన్నో రూపాలతో ఉద్భవిస్తూ ఉంటాడు. సనాతన ధర్మానికి ఇతర మతాలకు ఏం తేడా అంటే, సనాతన ధర్మములో మనము భగవంతుడు వివిధ రూపాల్లో ఉద్భవిస్తాడు, కొత్త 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 జన్మలు ఎత్తుతూ ఉంటాడనేది మనము నమ్ముతాం. వేరే మతాలు నమ్మవు. కాబట్టి పునర్జన్మ సిద్ధాంతానికి ఆయువు పట్టు మన సనాతన ధర్మమే. పునర్జన్మ సిద్ధాంతాన్ని మనం నమ్ముతాం. ఇప్పుడు చనిపోయినా నెక్స్ట్ మరో జన్మ ఉందని నమ్ముతాం. ఇతర కులాలు ఇతర మతాల్లో ఇది నమ్మరు. వాళ్ళ పద్ధతులు వాళ్ళ, మన పద్ధతులు మనవి. కాబట్టి ఇక్కడ ఏం జరిగింది? విదురుడు ధర్మస్వరూపుడు. పూర్వకాలంలో మాండవ్యుడనే మహర్షి శాపం వల్ల యమధర్మరాజు శూద్రకులములో విదురుడై జన్మించాడు. ఈ యమధర్మరాజు పైన మాండవ్య మహర్షి శాపము యమధర్మరాజు మీద ఉండేది. అందువలన ఈ యమధర్మరాజే శూద్రకులములో విదురుడై జన్మించాడట. చూడండి. కాబట్టి విదురుడు ఎవరు? యమధర్మరాజు. ఆయన ఎందుకు విదురుడుగా జన్మించాల్సి వచ్చింది?
యమధర్మరాజు విదురుడై ఎందుకు జన్మించాడు? మాండవ్య మహర్షి యొక్క శాపం వల్ల. కాబట్టి ఆ నూరు సంవత్సరాలు సూర్యుడే యథావిధిగా యమధర్మరాజు స్థానములో ఉండి పాపాత్ములకు పాపాలకు తగిన శిక్షలు విధిస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా ధర్మరాజు రాజ్యభారాన్ని స్వీకరించి దిక్పాలుర వంటి సోదరులతో కూడి కులదీపకుడైన మనుమన్ని ముద్దు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. చాలా కాలం మహావైభవంతో సుఖంగా కాలం గడిపాడు ధర్మరాజు. అంటే మనవడెవరు? పరీక్షిత్ మహారాజు. కాబట్టి ఈ పరీక్షిత్ మహారాజు ఆ యొక్క ధర్మరాజు రాజ్యభారాన్ని స్వీకరించి సోదరులతో అందరితో కలిసి మనుమన్ని అంటే పరీక్షిత్ మహారాజును చక్కగా పెంచాడు. మహావైభవంతో సుఖంగా ఉన్నాడు ఆయన. బాలాజనశాలాదన లీలావన ముఖ్య విభవలీన మనీష లాలసులగు మానవులను గాలము వంచించు దురవగాహము సుమతి. ఏం పద్యమే అది? బాలాజనశాలాదన లీలావన ముఖ్య విభవలీన మనీష లాలసులగు మానవులను కాలము వంచించు దురవగాహము సుమతి. అయ్యా నాయన శౌనక, సూతుడు చెప్తున్నాడు. సూతుడు శౌనకాది మహామునులతో నైమిశారణ్యంలో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? అయ్యా శౌనక, విన్నావు కదా, అంగనాజనాలు, ఆనంద భవనాలు, అపార ధనాలు, అందాల వనాలు మొదలైన భోగభాగ్యాలతో బుద్ధిపూర్వకంగా మునిగి తేలుతూ సుఖలాలసులైన మానవులను కాలం తెలియకుండానే మోసం చేస్తుంది. వంచనాశీలమైన అటువంటి కాల ప్రవాహం దుర్వగాహం సుమ. చూడండి, దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి? మానవ జీవితంలో కష్టాలు వచ్చినాయి, నాకు ఉద్యోగం లేదు, నాకు ఆస్తులన్నీ పోయినాయి, నా భర్త చనిపోయినాడు, నా భార్య చనిపోయిందని ఒకరంటే, భర్త చనిపోయినాడని మరొకరంటే, పిల్లలు చనిపోయినారని మరొకరంటే, మా భార్య క్యాన్సర్ అని, ఎన్నో రకాల మా కొడుకు మమ్మల్ని బయట పెట్టాడు, మా ఆస్తులన్నీ హరించుకొని పోయినాయి, ఇట్లా ప్రతి ఒక్కరింట్లో ఏదో ఒక సమస్య ఉండి తీరుతుంది. కాబట్టి కాలం ముందర మా కురుతన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం మా కురుతన జన యౌవన గర్వం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. మోహమ్మద్ గారు భజగోవింద శ్లోకంలో శంకరాచార్య చెప్తారు, ఓ మూఢమానవుడా, నిన్న మొన్న ప్రవచనంలో చెప్పినట్టుంది దీని గురించి. మన చుట్టూ ధనమున్నా, జనమున్నా, యవ్వనమున్నా, నీకు ఎన్ని ఆస్తులున్నా ఒకరోజు హరించుకుని పోయి కాలం మనిషిని మార్చి పారేస్తుంది. ఎంత గొప్పవాడైనా తిరిగి పడాల్సిందే. నువ్వు ఎంత పదవిలోనే ఒకరోజు చావాల్సిందే. ఎన్ని ఆస్తులున్నా వాటిని వదిలిపోవాల్సిందే.
ఇప్పుడు పెద్ద కోటీశ్వరులని అంటూ అంటారు. కోటీశ్వరుడైన దేహాన్ని వదలాల్సిందే. నీకు ఎంత అందమున్నా దేహాన్ని వదలాల్సిందే. ఎన్నో సర్వ సౌఖ్యాలు నీకున్నా కానీ దేహాలు ఖచ్చితంగా వదిలిపోవాలి. నువ్వు దేహం వదులుకుంటే నీ ఆస్తులు నీ కళ్ళ ముందరే పోవచ్చు. పోనీ నీ కళ్ళ ముందే నీకు ఆస్తులు రావచ్చు, ఆస్తులు పోవచ్చు. ఇది నీ చేతిలో లేదు, అది ఎవరి చేతిలో ఉంది? ఈశ్వరుడి చేతిలో ఉంది. చెప్తున్నాడు అయ్యా సూతుడు శౌనకాది మహాములతో చెప్తున్నారు, అయ్యా ఆనంద భవనాలు, అపార ధనరాశులు, అందాల వనాలు అంటే పెద్ద పెద్ద నూర్లు, కొన్ని వందల ఎకరాలు కొందరి భూములు ఉంటాయి, పెద్ద పెద్ద భవంతులు కట్టించింటారు, అపార ధనరాశులు ఉంటాయి. కాంట్రాక్టులు చేస్తూ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కోటాది కోట్లు సంపాదిస్తూ ఉంటారు. ప్రజల ఓట్ల కోసం ఎన్నెన్నో అది ఉచితం ఇది ఉచితం అని చెప్తూ ఉంటారు. వాళ్ళకేమి ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులకు కోట్ల కోటాను కోట్లు. ఇప్పుడు ఉచిత బస్సు పెట్టారు, ఉచిత బస్సు పెట్టినారు, గవర్నమెంట్ ఏం పోతుంది? ఆ ట్యాక్సులన్నీ ప్రజల మీద పడతాయి. ఆ ఉచిత బస్సు అనే పేరుతో మాకు ఓట్లు రావాలి, మేము చనిపోయేంత వరకు ఈ పార్టీలోనే ఉండాలి, ఈ పార్టీ మాకు ఉండాలి, మా ఈ పార్టీతో ఈ పదవిని నేను కాపాడుకోవాలి, నా తర్వాత నా కొడుకులు నా కూతుర్లు మా వాళ్ళే ఉండాలి. ఇట్లా ఈ దుర్బుద్ధితో మానవుడు ఏం చేస్తాడు? రాజకీయంలో ఉండే ఏ రాష్ట్రంలో అయినా కానీ అన్ని ఉచితాలు నానాక పథకాలు పెడుతూ ఉంటారు. అంటే ఓట్లు వేస్తే రాజకీయం చేతిలో ఉంటే మనం ఏమైనా చేయొచ్చని. నువ్వు రాజకీయం చేతిలో ఉన్నా నీ దేహం నీ చేతిలో లేదు. నువ్వు మంచి పనులు చేస్తే ఈశ్వరుడు రక్షిస్తాడు. ఓట్ల కోసం నానాక పథకాలన్నీ పెట్టి ప్రజలను ఇబ్బంది పెట్టి కొందరికి సుఖము కొందరికి దుఃఖం కలిగించి వేస్తే కలిగిస్తే ఈశ్వరుడు క్షమించడు. కాబట్టి రాజకీయం కోసం ఎంతో మంది ఈ ఇట్లా ఈ విధంగా కూడా ధర్మం తప్పుతూ ఉంటారు. కాబట్టి ఇది సమాజంలో సహజం ఎక్కడైనా కానీ. కాబట్టి మనం సంసారంలో ధర్మము తప్పకుండా ఉండాలి. కాబట్టి మనకుండే ఆస్తులు కానీ బంధువులు కానీ వీరి శాశ్వతాలు కాదు. ఉద్యోగం శాశ్వతం కాదు, దేహం శాశ్వతం కాదు. దేహం నిలబడదు, ఏదో ఒక రూపంలో రోగమో రొట్టో వచ్చి దేహం పడిపోతుంది. మన కళ్ళ ముందరనే మనకు ఆస్తులు రావచ్చు, ఆస్తులు పోవచ్చు, వనాలు ఉండొచ్చు, వనాలు పోవచ్చు. మధ్యలో కొన్ని వందల ఎకరాలు సంపాదించవచ్చు. అమెరికా పోయి కోట్ల కోట్ల డాలర్లు, లక్షలు డబ్బులు సంపాదించవచ్చు. ఎన్ని రోజులు సంపాదిస్తావు నువ్వు? యాభై ఏళ్ళు వచ్చినాయి, అరవై ఏళ్ళు వచ్చినాయి, డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, ఎనభై ఏళ్ళు వచ్చినాయి. ఎనభై తర్వాత ఉంటుంది నీ దేహం. నువ్వు సంపాదించిన ఇండ్లు ఉండదు, నువ్వు నువ్వు ఉండవు అసలు, నువ్వు ఉండవు అసలు. కాబట్టి ఉన్న దాంట్లోనే ఈశ్వరానుగ్రహంతో ఎవరైతే ఆనందంగా జీవిస్తుంటాడో వానంత గొప్పవాడు ఎవరూ లేరంటారు. కాబట్టి సూతుడు శౌనకాది మహాములు చెప్తున్నాడు, అయ్యా అపార ధనరాశులు నిలబడవు, పెద్ద పెద్ద భవంతులు నిలబడవు, వనాలు నిలబడవు మొదలైన భోగభాగ్యాలతో బుద్ధివీరికి బుద్ధిపూర్వకంగా మునిగి తేలుతూ సుఖలాలసులైన మానవులను కాలం తెలియకుండానే మోసం చేస్తుందట. కాలము నిద్రలోనే పోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, నిద్రలోనే ఎంతో మంది పోయినారు. హెలికాప్టర్ యాక్సిడెంట్ అయి చనిపోయిన నాయకులు ఉన్నారు, కొండల్లో పడిపోయి. సీఎంగా చేసిన వాళ్ళు కూడా అడవుల్లో హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన, ఎందుకు రక్షించలేకపోయినారు వాళ్ళు?
ఎందుకు యాక్సిడెంట్ జరిగింది? మన చేతిలో లేదు, జరిగేది జరగక తప్పదు. రమణ భగవాన్లు ఎప్పుడు చెప్తుంటారు, వాళ్ళమ్మ గురుమూర్తంలో ఉన్నప్పుడు రమణ భగవానులు వాళ్ళమ్మ చూడనొచ్చింది. ఎవరి స్వామి రమణ భగవానులు చూడనొచ్చింది. నాయనా రానైనా, ఇంటికి రానైనా, మన వాళ్ళు నువ్వు ఇంటికి వస్తే బాగుంటుంది, నీకు ఒక ఆశ్రమాన్ని కట్టిస్తాం తిరుచురులో అని రమణ భగవానులు వాళ్ళ తల్లి అడిగితే ఆయన అంటాడు, జీవుడు ప్రా జీవుల ప్రారబ్ధ కర్మ ప్రకారము కర్త, కర్త అంటే ఈశ్వరుడు, కర్త జీవుల ప్రారబ్ధ కర్మ ప్రకారము జీవులను ఆడిస్తూ ఉంటాడు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా జరిగేది జరగక మానదు, జరగనిది అసలు జరగదు. నువ్వు జరిగేదాన్ని ఆపలేవు, నువ్వు జరగని దాన్ని చేయలేవు, నీ చేతిలో లేదు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జరిగేది జరగక మానదు. యాక్సిడెంట్ జరగాలంటే జరిగి తీరుతుంది. నీకు డబ్బు రావాలంటే వచ్చి తీరుతుంది, ఉద్యోగం రావాలంటే వచ్చి తీరుతుంది, నీ ఆస్తులన్నీ పోవాలంటే పోయి తీరుతాయి. కాబట్టి జరిగేద ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా జరిగేదాన్ని నువ్వు ఆపలేవు, జరగని దాన్ని నువ్వు చెయ్యలేవు. కాబట్టి మౌనం ఉత్తమం అన్నాడు. చూడు రమణ భగవానుడు బాగా రమ అరుణాశ్రమం అరుణాచలం వెళ్ళి బాగా రమణాశ్రమంకి వెళ్ళి చక్కగా ఆ దక్షిణామూర్తి స్వరూపమైనటువంటి అపర సుబ్రహ్మణ్య స్వరూపమైనటువంటి ఆ యొక్క దివ్యమోహన చైతన్యమైనటువంటి రమణ మహర్షిని మనము చక్కగా హృదయంలో ఓం నమఃశివాయని ధ్యానం చేయాలి. ఎటువంటి మహనీయులయ రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, అరవిందులు, వేమన, బ్రహ్మంగారు, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి, ఎటువంటి మహనీయులు మన భారతావనిలో వెలిశారు. కాబట్టి సత్పురుషుల్ని ఎప్పుడు హృదయంలో స్మరణ చేస్తూ ఉండాలి. కాబట్టి ఆస్తులు ఏవి ఉండవయ్యా, సుఖలాలసులైన మానవులను కాలము తెలియకుండానే మోసం చేస్తుంది. వంచనాశీలమైన అటువంటి కాల ప్రవాహము దురవగాహం సుమా అని ఈ విధముగా సూతుడు శౌనకాది మహామునులకు చెప్తూ ఉన్నాడు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.